నమస్తే friends, welcome to our channel. నా పేరు వంశీ, మీరు చూస్తున్నారు Vamshi Properties YouTube channel. ఈ రోజు అయితే మీకోసం మీరు ఆ చూసే లొకేషన్లో అయితే మీకు విల్లా తీసుకొచ్చిన. అండ్ ఈ లొకేషన్ వచ్చేసి మంచి ప్రైమ్ లొకేషన్ Nizampet. అంటే Nizampet అనేది నేను వీడియో ముందే ఎందుకు మీకు లొకేషన్ చెప్తున్నా అంటే చాలా మంది కూడా నన్ను అయితే పర్సనల్గా కానీ కామెంట్స్లో కానీ Nizampetలో రీజనబుల్ బడ్జెట్లో విల్లా కావాలని అయితే అడిగారు. సో నేను ఒక 5 months back కూడా విల్లా అప్లోడ్ చేశాను. అప్పుడు అది షార్ట్ టైంలో మనకైతే ఆ సేల్ అయిపోయింది. సో చాలా మంది అడుగుతున్నారు. అండ్ ఇది వచ్చేసి మంచి గేటెడ్ కమ్యూనిటీలో లొకేటెడ్ ఉంది. సో దీనికి సంబంధించిన డీటెయిల్స్ అన్ని కూడా క్లియర్గా అయితే మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తా. ఎక్స్ప్లెయిన్ చేయడం కాదు, చూపిస్తా. అసలు ఇందులో ఏం వుడ్ వాడారు, ఏం మెటీరియల్స్ వాడారు, అసలు ఈ విల్లా ఏముంది, పార్కింగ్ ఏరియా ఉంది అనేది ఎట్లా ఉంది, ఏం కథ అనేది కూడా మొత్తం మీకు క్లియర్గా చూపిస్తా. చూపించడం కాదు, మీరు కూడా నాతో పాటుగా రండి, మనం అందరం కలిసి చూద్దాం. And direct owner contact number అయితే నేను డిస్క్రిప్షన్లో ఇస్తా. ఎటువంటి చిన్న డౌట్ ఉన్నా కూడా ఓనర్కి కాల్ చేయొచ్చు. నమస్తే ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు కదా విల్లా. ఇది మీరు కొనబోయే చూడబోయే విల్లా. ఈ విల్లా మాత్రం అద్భుతంగా ఉంటుంది, చాలా స్పేసెస్గా ఉంటుంది. ఎక్కడ కూడా మిస్ చేయకుండా చూడండి, స్కిప్ చేయకుండా చూడండి. ఎందుకంటే మనం చేసే ప్రతి వీడియో కూడా కొంచెం లెంతీగా ఉంటుంది. ఎందుకంటే ప్రతి డీటెయిల్ కూడా నేను క్లియర్గా చెప్తా. ఎందుకంటే మనం కొనాలి అనుకున్నప్పుడు ఇల్లు అయినా సరే, కార్ అయినా సరే, ఏదైనా కూడా చాలా క్లియర్గా ఎటువంటి డౌట్ లేని కూడా చూడాలి. ఇది వచ్చేసి మనకు ఫుల్లీ గేటెడ్ కమ్యూనిటీ. ఈ గేటెడ్ కమ్యూనిటీలో మనకు విల్లా ముందు అయితే 30 ఫీట్ రోడ్డు ఉంది. 30 ఫీట్ రోడ్డు ఉంది. మనకు విల్లా ముందు కూడా 40 ఫీట్ రోడ్డు ఉంటుంది. ఎగ్జాక్ట్లీ మనకు అది ఎంట్రన్స్, అది security area, fully 24 hours security ఉంటుంది. దాని ముందు మనకు వచ్చేసి 40 ఫీట్ రోడ్డు ఉంటుంది. ఇది వచ్చేసి మనకు విల్లా ఎలివేషన్ చూస్తున్నారు కదా, చాలా బాగుంటుంది. అండ్ మనం విల్లా లోపలికి పోదాం, ఎట్లుంది ఏం కథ అనేది కూడా మొత్తం చూద్దాం, ఎంజాయ్ చేసుకుంటూ చూద్దాం. ఎక్కడ కూడా స్కిప్ చేయకండి, సరేనా? ఎక్కడ కూడా స్కిప్ చేయకండి. ఇప్పుడైతే మనం విల్లా లోపలికి అయితే వెళ్తున్నాం. ఇది వచ్చేసి మనకు పార్కింగ్ ఏరియా. ఈ పార్కింగ్ ఏరియాలో కూడా మొత్తం కూడా ఈజీగా 3 కార్స్ అయితే ఎస్యూవి, ఫార్చునర్ కానీ ఇనోవా కానీ 3 కార్స్ అయితే ఈజీగా పార్క్ చేసుకోవచ్చు, ఈజీగా పార్క్ చేసుకోవచ్చు. ఎందుకంటే ఈ విల్లా ఓనర్కి కూడా మనకు ఇనోవా క్రిస్టా కార్ అయితే ఉన్నది. సో ఇందులో పార్కింగ్ చేసుకోవచ్చు. మనం వీడియో తీస్తున్నామని అయితే కార్ తీయమని చెప్పిన. సో ఇది చూస్తున్నారు మనకి విల్లాకి వచ్చేసి సెట్ బ్యాక్స్. ఇది వచ్చేసి మనకి ఈజీగా 4 ఫీట్ సెట్ బ్యాక్స్ అయితే ఉంటుంది. అండ్ ఇది మొత్తం కూడా గేటెడ్ కమ్యూనిటీ అండ్ ఫుల్ సెక్యూర్గా ఉంటుంది. ఎక్కడ కూడా ఎటువంటి చిన్న మనకు ఎటువంటి ప్రాబ్లం ఉండదు. అండ్ మనకు వితౌట్ పర్మిషన్ కూడా ఎంట్రీ కానివ్వరు. ఫుల్ యాక్సెస్ అండ్ డైరెక్ట్ ఓనర్కి కాల్ చేసి కనుక్కుంటారు, అంటే పంపించాలా లేదా అనేది. సో ఇక్కడ చూస్తున్నారు కదా మనకు పార్కింగ్ ఏరియాకి ఇక్కడ మనకు ఒక చిన్న యూటిలిటీ ఏరియాలో ఒక మనకు మొక్కలు పెంచుకోవడానికి ఒక స్పేస్ అనేది కూడా క్రియేట్ చేశారు. ఇలా మనకైతే ఈజీగా ఒక 3 కార్స్ అనేది అయితే పార్కింగ్ చేసుకోవచ్చు. ఇంటి చుట్టూ కూడా మనకు సెట్ బ్యాక్స్ అనేది అయితే ఇలా ఉంది, చూస్తున్నారు కదా. ఇది వచ్చేసి మనకు సెట్ బ్యాక్స్, ఇది 4 to 5 feet set backs ఉంటుంది. ఇది వచ్చేసి మనకు వాష్ ఏరియా.
అండ్ మనకు లోపల నుంచి కూడా దీనికి యాక్సెస్ ఉంది. సో బయట అయితే మీరు క్లియర్గా చూస్తున్నారు. ఇది కూడా మొత్తం మనకు వుడ్ లుక్ తోటి అయితే మనకు ఈ పైన అయితే ఈ విధంగా ఉంది. మనకు పార్కింగ్ ఏరియాలో కూడా మొత్తం లైట్స్ అయితే ప్రొవైడ్ చేశారు. సో లోపలికైతే వెళ్దాం, విల్లా ఎలా ఉంది ఏం కథ అనేది చూద్దాం. సో అండ్ మన ఛానల్ని కొత్తగా చూస్తుంటే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి, ఎందుకంటే ఇలాంటి మోర్ వీడియోస్ మీకోసం ప్రతిరోజు అప్లోడ్ చేస్తూ ఉంటాను. సో మిస్ అవుద్ది అనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. సో ముందు చూస్తున్నారు కదా, ఇక్కడ వచ్చేసి మనకు ఇది ఎంట్రన్స్, మెయిన్ ఎంట్రన్స్. మొత్తం కూడా ఇది టేక్ వుడ్ అయితే యూజ్ చేస్తారు. ఈ విల్లాలో కూడా మొత్తం దర్వాజాలు కానీ తలుపులు కానీ మొత్తము డోర్లు కానీ అన్నీ కూడా టేక్ వుడ్ అయితే యూజ్ చేశారు. చూస్తున్నారుగా, ఇది మొత్తం కూడా లాక్ సిస్టమ్. ఇది ఉన్నది కదా లాక్, మనకు కీ వితౌట్ కీ తోటి అయితే మనం ఒక పాస్వర్డ్ అనేది మనం సెట్ చేసుకుంటే లాక్ అయితే ఓపెన్ అవుతుంది. సో చూసారు కదా. సో ఇంకొకటి ఏంటంటే మనకి ఇదైతే చాలా స్పేసెస్గా ఉంది విల్లా మొత్తం కూడా. అండ్ ఇది వచ్చేసి మనకు రీసెంట్లీ రినోవేట్ అయితే చేయించారు ఓనరు. ఇంతకుముందు ఇదైతే కొంచెం రెంట్కి ఇవ్వడంతో సో మళ్ళీ వాళ్ళను రెంట్ వేకెట్ చేయించి సో వాళ్ళు షిఫ్ట్ అవ్వడంతో వేరే జాబ్ పర్పస్లో షిఫ్ట్ అవ్వడంతో అయితే ఇది సేల్కి పెట్టారు. అండ్ మొత్తం కూడా రీసెంట్లీ రినోవేట్ చేయించారు. రినోవేట్ మీన్స్ ఏదో పెయింటింగ్ వేయడం అది ఇది కాదు, మొత్తం 0 to 100% అయితే మొత్తం కూడా రెనోవేట్ చేయించారు. అంటే ఇందులో ఉన్న కిటికీలు కానీ మొత్తం కూడా అన్నీ కూడా రెనోవేట్ చేయించారు. ఇది వచ్చేసి మనకు టీవీ యూనిట్ చూస్తున్నారు కదా, ఇది చాలా పెద్దగా ఉంటుంది టీవీ యూనిట్ కూడా. టీవీ యూనిట్ అనేది చూస్తున్నారు కదా, చాలా పెద్దగా ఉంటుంది. ఇది కూడా మొత్తం కూడా మనకు పైన వచ్చేసి మనకు డెకోలా అంటే స్మూత్ ఫినిషింగ్ అయితే మనకు డెకోలా అయితే యూజ్ చేశారు. కాకపోతే ఇది లోపల మొత్తం కూడా టేక్ వుడ్. అండ్ ఇది వచ్చేసి మనకు విండో చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి 4x5 డైమెన్షన్స్లో మనకు పెద్ద విండోస్ అయితే ప్రొవైడ్ చేస్తారు. సో వెంటిలేషన్కి అయితే ఎటువంటి ప్రాబ్లం కూడా లేదు. పైన కూడా మనకు నార్మల్గానే అయితే ఫాల్ సీలింగ్ ఇస్తారు. ఇట్లా ఫాల్ సీలింగ్ కాకుండా వుడ్ ఫినిష్డ్ అయితే ఇచ్చారు. చూస్తున్నారు కదా, ఇక్కడ మనకు లైట్స్ కానీ ఫ్యాన్స్ కానీ చాలా యూనిక్గా అండ్ మొత్తం కూడా ఇవి మొత్తం కూడా కొత్తవి అండ్ ఎక్కడ కూడా పాతవి అయితే లేవు. సో ఇది కూడా మనకు ఇది వచ్చేసి మనకు ఆర్చ్ అంటారు. ఈ ఆర్చ్ అయితే ఇట్లా డిజైన్ చేశారు. అండ్ ఇక్కడ మనకు ఈ విల్లాలోనైతే ఎటువంటిది కూడా పాత ఐటెం అయితే లేదు. అండ్ ఇంతకుముందు కూడా మనకి ఇక్కడ ఈ విండోస్ అనేటి అయితే మనకు పాతవి ఉండేటి, ఈ మొత్తం కూడా చేంజ్ చేశారు. మొత్తం కూడా కొత్త గ్రిల్స్ పెట్టారు. అండ్ వాల్స్ కూడా ఒక హాఫ్ ఇంచు మందం మొత్తం వాల్ తీసేసి కూడా పైన మనకు ఫినిషింగ్ I mean లప్పం అంటారు కదా, సో లప్పంతో అయితే మొత్తం కూడా క్లియర్గా చేశారు. సో ఇది వచ్చేసి మనకు 7 years old villa, but అసలు అలా ఉండదు, మొత్తం కూడా బాగుంటుంది. అండ్ ఇది వచ్చేసి కూడా మొత్తం టేక్ వుడ్డే, కాకపోతే పైన మనకు స్మూత్ ఫినిషింగ్ అంటే లుకింగ్ బాగుండడం కోసం పైన డెకోలాన్ అయితే యూజ్ చేశారు. సో ఇందులో ప్రొఫైల్ లైటింగ్ అంటుంది దీన్ని. ఇక్కడ చూస్తున్నారు కదా, మనకు ఈ ప్రొఫైల్ లైటింగ్ అయితే ఈ ఆర్చ్కి అయితే ప్రొఫైల్ లైటింగ్ వచ్చింది. ఇది వచ్చేసి మనకు ఓపెన్ కిచెన్. ఓపెన్ కిచెన్ చూస్తున్నారు కదా, మొత్తం కూడా అన్నీ మనకు కబోర్డ్స్ తోటి అయితే ప్రొవైడ్ చేశారు. సో ఇది వచ్చేసి మనకు అన్నీ కూడా కిచెన్కి సంబంధించి కూడా వర్క్ కూడా ఎటువంటి ఏ చిన్న పెండింగ్ లేకుండా కూడా మనకు రెడీ టు ఆక్యుపై స్టేజ్లో ఉంది. రెడీ టు ఆక్యుపై మీన్స్ ఇది ఒక బ్రాండ్ న్యూ విల్లా అని అయితే చెప్పుకోవచ్చు. 7 years but అట్లయితే అస్సలు లేదు. మనకి ఇది వచ్చేసి చెప్పాను కదా ముందు, ఇది మనకు కిచెన్ నుంచి వెళ్ళి బయటికి యాక్సెస్ అనేది అయితే ఉంది. ఇది సెట్ బ్యాక్స్, మనకు సెట్ బ్యాక్స్ కూడా చాలా బాగా ఇచ్చారు ఈ విల్లాకి. చూస్తున్నారు కదా, మనకు కింద ఈ గ్రానైట్ ఒక పెద్ద సైజు ఒక 4 feet single granite అయితే ఉంది కిచెన్లో మొత్తం కూడా. మొత్తం కబోర్డ్స్. సో ఇది మొత్తం కూడా మీరు ఒకసారి మంచిగా క్లియర్గా అబ్జర్వ్ చేయండి. నేను చూపిస్తున్న వీడియోలో క్లియర్గా మీరు అబ్జర్వ్ చేయండి. నేను ఎందుకు ఎందుకు తీస్తున్నా అంటే మీకు అర్థమై ఉంటుంది. మీరు వచ్చి టైం వేస్ట్ చేసుకోకుండా కూడా డైరెక్ట్ మీకు వీడియోలో మీకు క్లియర్గా ప్రతిదీ కూడా చూపిస్తున్నాను. ఇప్పుడైతే మనము కిందనైతే ఒక బెడ్రూమ్ ఉంది అండ్ ఒక 1 BHK అయితే అని చెప్పుకోవచ్చు గ్రౌండ్ ఫ్లోర్లో. ఇది వచ్చేసి మనకు డూప్లెక్స్ హౌస్. ఇది మనకు చాలా స్పేసెస్గా ఉంది. మొత్తం కూడా డీటెయిల్స్ చెప్తాను నేను క్లియర్గా. చూస్తున్నారుగా పైన కూడా మనకు వుడ్ ఫినిషింగ్ తోటి అయితే ఫాల్ సీలింగ్ బదులు ఇట్లా ఇచ్చారు. పైన మనకు లైట్స్ కూడా వచ్చాయి. అండ్ సో ఇది వచ్చేసి మనకు ఒక బెడ్రూమ్. ఈ బెడ్రూమ్లో కూడా స్లైడ్ డోర్స్ తోటి మొత్తం కూడా మనకు కబోర్డ్స్ అనేది అయితే ప్రొవైడ్ చేస్తారు. సో నేను వాటిని ఓపెన్ చేసి చూపిద్దాం అనుకున్నా, బట్ మనకైతే అంత టైం లేదు. సో ఇది చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి మనకు డ్రెస్సింగ్ ఏరియా. ఈ డ్రెస్సింగ్ ఏరియా అనేది కూడా ఇక్కడ మంచిగా చాలా యూనిక్గా అయితే క్రియేట్ చేశారు. ఇక్కడ వచ్చేసి మనకు ఒక పెద్ద మిర్రర్ అనేది ఉంది. సో మనకు వాష్రూమ్స్ అయితే జనరల్గా విల్లాస్లో ఇక్కడ కూడా చాలా స్పేసెస్గా పెద్దగా ఉంటాయి. సో నేను ఇప్పుడు లోపలికి వెళ్ళే అంత టైం లేదు కాబట్టి నేను బయటకు వెళ్తున్నాను. సో బయట మనం చూడాల్సింది ఇంకా చాలా ఉంది. ఇది వచ్చేసి మనకు వాష్ బేసిన్. ఇది వచ్చేసి మనకు వాష్ బేసిన్ చూస్తున్నారుగా, చాలా యూనిక్గా చాలా అట్రాక్టివ్గా చాలా స్పేసెస్ కూడా ఉంది. సో మనకు అక్కడ లైట్స్ అయితే బ్యాక్గ్రౌండ్లో లైట్స్ వచ్చినాయి. అండ్ చూస్తున్నారు ఇది మొత్తం కూడా కొత్తగా చేయించారు. ఈ సెట్ మొత్తం కూడా కొత్తగా చేయించారు. అండ్ ఇక్కడ మనకు వాల్స్ కనిపిస్తున్న టైల్స్ కూడా మొత్తం కూడా కొత్తవి. అండ్ ఇక్కడ ఒక చిన్న చిన్న మైనర్ లైట్స్ అయితే ఇంకా ఫిట్ చేయలేదు. ఆ లైట్స్ అనేది కూడా మీకు ఫిట్ చేసి ఇస్తారు. సో ఒకవేళ మీరు ఇదైతే అంటే 100% అయితే మీరు వచ్చిన తర్వాత డైరెక్ట్ కూడా ఇందులో ఉండొచ్చు. సో ఎటువంటి ఒక పని అయితే మనకు ఇలా చేసుకోవాల్సిన అవసరం లేదు. సో ఇప్పుడైతే మనం ఫస్ట్ ఫ్లోర్కి వచ్చినాం. ఈ ఫస్ట్ ఫ్లోర్లో కూడా చూస్తున్నారుగా వుడెన్ ఫాల్ సీలింగ్ అయితే ఇచ్చారు. ఈ ఫాల్ సీలింగ్ వల్ల మనకు ప్లస్ పాయింట్ ఏంటంటే, ఇంతకుముందు అయితే పీవీసీ ఫాల్ సీలింగ్ అయితే వాడేది. కాకపోతే అది ఏంటంటే కొన్ని సంవత్సరాల తర్వాత కూడా డస్ట్ పడ్డ తర్వాత దాన్ని తూడ్చినా కూడా కొంచెం బ్లాక్ అయ్యే ఛాన్సెస్ ఉంది. సో వుడ్ అనేది అయితే కొంచెం స్మూత్ ఫినిష్డ్ ఉంటుంది కాబట్టి తూడ్చినా కూడా అంత పెద్ద ఉండదు. కాబట్టి ఇప్పుడైతే చాలామంది వుడ్ ఫినిష్ అయితే వుడ్ ఫాల్ సీలింగ్ అయితే వాడుతున్నారు. చూస్తున్నారు ఇది మొత్తం కూడా టేక్ వుడ్ అయితే యూజ్ చేశారు. అండ్ ఈ విల్లాలో ఓన్లీ వాల్స్ తప్పించి మొత్తం కూడా రినోవేట్ అయితే చేశారు. ఎక్కడ కూడా ఎటువంటి పాతది అయితే లేదు. సో ప్రతి దాంట్లో కూడా వుడెన్ ఫాల్ సీలింగ్ ఉంది. అండ్ ఒక రెండు పెద్ద విండోస్ ఇవ్వడంతో వెంటిలేషన్ కూడా అద్భుతంగా ఉంది. సో చూస్తున్నారు కదా, మొత్తం ఇది మనకు స్లైడ్ డోర్స్ తోటి పెద్ద కబోర్డ్స్ అయితే మనకు ప్రొవైడ్ చేశారు. ఇది వచ్చేసి మనకు టీవీ యూనిట్. టీవీ యూనిట్ అనేది కూడా చాలా పెద్దగా ఉంది. ఇది కూడా మనకు కొత్తగా చేయించారు. మొత్తం మీకు కొత్తగా అని చెప్పి అయితే ఏం లేదు, ఎందుకంటే మొత్తం కూడా అన్నీ చేయించారు. ఇలా మీరు చూసే ప్రతి ఐటెం కూడా, ప్రతి టైల్స్ కానీ ఈ మనకు దర్వాజాలు కానీ మొత్తం కూడా కొత్తగానే మొత్తం చేపించారు. అండ్ చూస్తున్నారు కదా, ఇది మొత్తం చాలా స్పేసెస్ ఉంది. మీకు ఈ బెడ్రూమ్ సారీ మీకు ఈ వాష్రూమ్ అయితే చూపిస్తున్నా. అన్ని వాష్రూమ్స్ కూడా ఇలానే చాలా స్పేసెస్ ఉన్నాయి. అండ్ ఇది వచ్చేసి మనకు ఫస్ట్ ఫ్లోర్లో ఒక బెడ్రూమ్ అయితే చూసాం. అండ్ ఇంకొక బెడ్రూమ్ పోదాం. బెడ్రూమ్ తర్వాత మనకు పక్కన యూటిలిటీ ఏరియా అనుకోవచ్చు, బాల్కనీ అనుకోవచ్చు, మనకు చాలా స్పేసెస్ ఉంటుంది. అది కూడా మనం ఒకసారి చూద్దాం. సో ఇది వచ్చేసి అయితే మనకు పూజా గది. పూజా గదిలో కూడా మనకు వర్క్ అనేది కంప్లీట్ అయిపోయింది, చూస్తున్నారు కదా. దీంట్లో కూడా మనకు లైట్స్ అనేది అయితే ప్రొవైడ్ చేశారు. సో మీరు ఒకవేళ పర్చేజ్ చేసుకున్న తర్వాత మీకు నచ్చినట్లుగా ఏమైనా కొంచెం చేంజెస్ చేసుకోవాలంటే చేసుకోవచ్చు. సో మనం ఇంకొక బెడ్రూమ్కి అయితే పోతున్నాం. ఇది వచ్చేసి దీంట్లో కూడా యథావిధిగా మొత్తం కూడా అన్ని అయితే వర్క్ అయితే కంప్లీట్ అయిపోయింది. సో ఇక్కడ ఒక టీవీ యూనిట్ అనేది అయితే వచ్చింది. అండ్ ఇక్కడైతే మనకు వాష్రూమ్ అనేది అయితే ఇక్కడ ప్రొవైడ్ చేశారు. ఇక్కడ కూడా మనకు ఒక డ్రెస్సింగ్ ఏరియా అనేది ప్రొవైడ్ చేశారు. అండ్ కామన్ ఏమైనా అన్నెసరీ థింగ్స్ ఉంటే ఇక్కడ స్టోర్ చేసుకోవడానికి ఒక చిన్న స్టోరేజ్ ఉన్నది. సో ఇక్కడ ప్రతి దగ్గర కూడా మనకి ఇక్కడ ఇది ఒక వర్క్ స్పేస్ అని అయితే చెప్పుకోవచ్చు. ఇది మొత్తం కూడా I mean software employees కానీ సో అండ్ సో కిడ్స్ కానీ ఏమైనా చదువుకోవడానికి కూడా ఒక స్పేస్ అనేది అయితే క్రియేట్ చేశారు. అండ్ ఇప్పుడు మనము ఇది బెడ్రూము. ఈ బెడ్రూమ్ నుంచి కూడా మనం బయటికి పోయడానికి యాక్సెస్ ఉంది. సో అటు నుంచి కూడా మనకు యాక్సెస్ ఉంది బయటికి పోవడానికి. సో ఇట్లా వెళ్ళి మనం అట్లా వద్దాం, మీకు ఒకసారి అర్థమవుతుంది. చూస్తున్నారు కదా, ఇది చూస్తున్నారు కదా, ఇదైతే మనకు చాలా స్పేసెస్ బాల్కనీ అయితే ఉన్నది. అండ్ మనకు ఫస్ట్ ఫ్లోర్లో ఉంది. ఇది వచ్చేసి మనకు డూప్లెక్స్ హౌస్ కదా, సారీ ట్రిప్లెక్స్ హౌస్ కాబట్టి మనకు పైన సెకండ్ ఫ్లోర్లో కూడా ఈ బాల్కనీ అనేది అయితే ఉన్నది. సో ఇక్కడ వచ్చేసి మనకి ఇది పైన కూడా గ్లాస్ అనేది అయితే వస్తుంది. సో ఇప్పుడు ఇంకా గ్లాస్ ప్రొవైడ్ చేయలేదు, చిన్న చిన్న ఏమైనా పడతాయని. సో అది కూడా మీకు పర్చేజ్ చేసుకున్న తర్వాత కూడా ఓనరు పెట్టిచ్చేసి ఇస్తాడు. అండ్ ఇది వచ్చేసి కూడా ఓనర్ సేలు. ఇది డైరెక్ట్ ఓనరే కొంచెం రెంట్కి ఇవ్వడంతో తర్వాత రెనోవేట్ చేసుకొని మొత్తం కూడా సేల్ చేస్తున్నారు. సో వాళ్ళు చెప్పాను కదా, జాబ్ పర్పస్లో వేరే ప్లేస్కి షిఫ్ట్ అవడంతో అయితే ఇదైతే సేల్ చేస్తున్నారు. ఇది వచ్చేసి మనకు 7 years old, but అలా ఉండదు, చాలా నీట్గా ఉంటుంది. అండ్ ఇది మెయిన్ రోడ్స్ కూడా చాలా దగ్గర, నిజాంపేట అని చెప్పాను కదా, మీకు ఎగ్జాక్ట్లీ లొకేషన్ కూడా నేనైతే చెప్తాను. సో ఇది వచ్చేసి మనకు ఫస్ట్ ఫ్లోర్లోనైతే 2 బెడ్రూమ్స్ అయితే చూసినాం కదా. మనం థర్డ్ ఫ్లోర్ పోదాం. థర్డ్ ఫ్లోర్లో కూడా మనకు ఒక థియేటర్ రూమ్ అనేది అయితే ఉంది. సో ఇక్కడ చూస్తున్నారు కదా, హ్యాంగింగ్ లైట్ అనేది అయితే ఇలా ప్రొవైడ్ చేశారు, చాలా బ్యూటిఫుల్గా ఉంది. సో ఫ్రెండ్స్ ఇప్పుడైతే మనం సెకండ్ ఫ్లోర్కి వచ్చాం. లొకేషన్ వచ్చేసి చెప్పేసినాక నిజాంపేట హనుమాన్ టెంపుల్కి నియర్ డిస్టెన్స్లో ఉంటుంది. అండ్ ఇది వచ్చేసి మనకు గేటెడ్ కమ్యూనిటీ. ఆ ఎమ్యూనిటీస్ కూడా మనకు అన్ని గేటెడ్ కమ్యూనిటీలో ప్రొవైడ్ చేశారు. సెక్యూరిటీ పర్పస్లో అయితే మనకి ఎటువంటి డౌట్ లేదు. 24 hours security, CC cameras ఉన్నాయి. అండ్ ఈ విల్లాకి వచ్చేసి కూడా మనకు సపరేట్ అయితే సీసీ కెమెరాస్ అయితే మనకు డోర్ ముందు మీకు చూపించాను కదా. ఇది వచ్చేసి మనకు home theatre room. But దీంట్లో మనకైతే మీరు ఒకరు పర్చేజ్ చేసుకున్న తర్వాత ఆ స్క్రీన్ కానీ సో అండ్ సో మీరైతే సెట్ చేసుకోవచ్చు. ఇది వచ్చేసి ఒక మనకు పెద్ద విండో అండ్ వెంటిలేషన్ అయితే ఈ విల్లాకి అద్భుతంగా ఉంది. వాటర్కి అయితే ఎటువంటి ప్రాబ్లం లేదు, ఎందుకంటే మనకి ఇక్కడ Manjira water day by day వస్తే సపరేటు పెద్ద పెద్ద వాటర్ స్టోరేజ్ సంప్స్ కానీ అన్నీ కూడా ఉన్నాయి, బోర్లు కూడా సపరేట్ ఉన్నాయి. సో వాటర్కి ఎటువంటి ప్రాబ్లం లేదు. అండ్ ఎగ్జాక్ట్లీ మనకు JNTU metro station కూడా ఒక 10 minutes drive డిస్టెన్స్లో ఉంటుంది. అండ్ మనకి బాచుపల్లి కానీ ORR కానీ అన్నీ కూడా దగ్గరలోనే ఉంటాయి. సో చూస్తున్నారుగా మనం పైకి పోతే కూడా పైన వాటర్కి సంబంధించిన స్టోరేజ్ సంబంధించిన ట్యాంకర్స్ ఇట్లా ఉంటాయి. సో ఇందాక గ్లాస్ ఫిట్టింగ్ అని మీకు చెప్పాను కదా, ఇది వచ్చేసి మనకి ఇక్కడ గ్లాస్ వస్తుంది. అండ్ దీనికి మనకు పార్కింగ్ కానీ దేనికి కానీ ఎక్కడ కూడా ఎటువంటి ప్రాబ్లం అయితే లేదు. మనకి ఇది వచ్చేసి 211 స్క్వేర్ యార్డ్స్లో చాలా స్పేసెస్గా కన్స్ట్రక్షన్ చేశారు. మనకు విల్లా వచ్చేసి ఈస్ట్ ఫేసింగ్లో ఉంది. అండ్ మనకు ప్రైస్ వచ్చేసి కూడా 3.8 CR అయితే కోట్ చేస్తున్నారు. అంటే 3,80,00,000 అయితే కోట్ చేస్తున్నారు. నెగోషియేషన్ ఉంటుంది దీంట్లో కూడా. సో మీకు ఎవరికి ఎటువంటి కమిషన్ ఇవ్వాల్సిన అవసరం కూడా లేదు. డైరెక్ట్ ఓనర్ కాంటాక్ట్ నెంబర్ ఉంటుంది. సో కాల్ చేయొచ్చు మీకు ఎటువంటి లొకేషన్కి సంబంధించి ఎటువంటి డౌట్ ఉన్నా కూడా. సో మనకు పైన కూడా చూస్తున్నారు కదా. సో మీకు ఒకసారి కమ్యూనిటీ కూడా క్లియర్గా అయితే కవర్ చేస్తా చూడండి. సో ఇది వచ్చేసి మనకు ఈ విల్లా పక్కన ఉన్న విల్లాస్ ఇవన్నీ కూడా. సో మనం ముందట కూడా విల్లా ముందు కూడా ఒక ఈజీగా ఒక 2 కార్ పార్కింగ్స్ చేసుకోవచ్చు. మనకు విల్లా లోపల కూడా 3 కార్ పార్కింగ్స్ అయితే చేసుకోవచ్చు. సో మొత్తం మీద కూడా మనకి ఏమైనా చిన్నపాటి ఫంక్షన్ అయినా కూడా ఒక ఐదు కార్స్ అయితే ఈజీగా పార్క్ చేసుకోవచ్చు. సో చూస్తున్నారుగా ఇది వచ్చేసి మనకి ఇదైతే ఇట్లా ఉన్నది విల్లాస్ వచ్చేసి. ఇది వచ్చేసి మనకి ఇక్కడ పక్కన ప్లే ఏరియా ఉంది. అది వచ్చేసి మనకు పక్కన క్లబ్ హౌస్ ఉంటుంది. ఒకసారి అయితే మీకు లొకేషన్ చెప్తున్నాను, Nizampet హనుమాన్ టెంపుల్కి అయితే నియర్ డిస్టెన్స్లో ఉంటుంది. సో మనకు JNTU metro station కూడా మనకు ఒక 10 minutes drive డిస్టెన్స్లో ఉంటుంది.